విశాఖలో బస్సు ప్రమాదం షార్ట్ సర్క్యూట్ వల్లనే జరిగిందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. పదేళ్లుగా సర్వీస్ లో ఉందని, లక్షల కిలోమీటర్లు తిరిగిందని చెప్పారు. ఈ ఘటనలో ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదన్నారు.
దాన్ని last one year one and half year history చూస్తాము. ఆ హిస్టరీ రికార్డ్స్ కూడా మీకు కావాలంటే బహిర్గతం చేస్తాం. ఆ బస్సు మీద ఏ విధమైన పొరపాట్లు ముందు ఇప్పుడు ఏదైతే ఎలక్ట్రికల్ వల్ల షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగిందంటాము, అట్లా ముందు ఎప్పుడన్నా మా నోటీస్ లేక కానీ అక్కడ పనిచేస్తున్న వాళ్ళ నోటీస్లో లేదు. ఒక లాస్ట్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖున చిన్న చిన్న ఒక టైర్ ఒక సీట్ అడ్జస్ట్మెంట్ ఒకటి, అలాగే వైపర్ అడ్జస్ట్మెంట్ గురించి దాంట్లో నోట్ చేశారు తప్పక ఈ ఎలక్ట్రికల్ డ్యామేజ్ గురించి ఎక్కడ చెప్పలేదు. అదైతే ప్యూర్లీ షార్ట్ సర్క్యూట్ వల్ల బస్సు డ్యామేజ్ జరిగింది. ఈ బస్సు కూడా టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కిలోమీటర్లు తిరిగిన బస్సు. మా దాంట్లో పదహైదు లక్షల వరకు తిరిగే బస్సులు కూడా ఆపరేట్ చేసే సిస్టమ్ ఒకటి ఉంది. ఆ తర్వాత స్క్రాప్ పోయేదానికి ఉంది. కాబట్టి ఇది కేవలం షార్ట్ సర్క్యూట్ ప్రమాదం వల్ల జరిగింది. ఆ దేవుని దయ వల్ల ఎక్కడ ఏ విధమైన హ్యూమన్ డ్యామేజ్ జరగలేదు. అక్కడ ఎవరైతే ఈరోజు డ్రైవర్ డ్రైవర్ గా ఉన్నాడో ఆ అబ్బాయి కొంచెం ఉండడం, ఆ పెట్రోల్ బంక్ దగ్గరలో ఉండడం, అలాగే హై టెన్షన్ వైర్లు ఉండడం వల్ల కూడా అక్కడ అప్పటికప్పుడు సిబ్బంది పోలీస్ అయితేనేం ఫైర్ సేఫ్టీ వాళ్ళు అయితే తక్షణమే రావడం, బస్సు అయితే డ్యామేజ్ అయింది కానీ ఎక్కడ క్షతగాత్రులు కానీ సింగిల్ పాయింట్ డ్యామేజ్ కూడా ఎక్కడ.
సార్ అంటే కొంతమంది ప్రాణాలు
బస్సు ఓవర్లోడ్ అండి మంత్రి గారు, నూట ముప్పై మంది ఉన్నారు ఆ బస్సు.
సార్ యాక్చువల్ గా ఇది వచ్చి Ashok Leyland wide body bus అండి. అంటే మామూలుగా పల్లె వెలుగు చిన్న బస్సు కాదు, ఇది వైడ్ బాడీ బస్సు. ఇది విజయనగరం పోయే బస్సు అండి. బస్సులో అయితే ఓవర్లోడ్ అంటే మీకు అందరికీ తెలుసు కదండి, ఇది స్కూల్ టైమింగ్, మార్నింగ్ టైమింగ్స్ కాబట్టి అంతా స్కూల్ పిల్లలు ఉండడం వల్ల కొంచెం ఓవర్లోడ్ కూడా ఉంది. అంటే ఓవర్లోడ్ వల్ల ఎప్పుడు ప్రమాదం అంటే ఫైర్ యాక్సిడెంట్ జరగదు సార్. అది లోపల కరెంట్ షార్ట్ షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది.
సార్ అంటే అంత చాకచక్యంగా వ్యవహరించిన డ్రైవర్కి ఏం సార్ ఏమైనా?
తప్పకుండా సార్, ఎవరైతే ఈరోజు డ్రైవర్ గా ఉన్నాడో ఆ అబ్బాయితో మాట్లాడడం జరిగింది. అక్కడ ఎవరైతే ట్రాఫిక్ కానిస్టేబుల్ అతను ఒక ఆటో అతను ఎవరో ఆ ఇగ్నిషన్ ఆ స్పార్క్ వచ్చినప్పుడు చెప్పాడు. ఆ అబ్బాయి గురించి కూడా ఎత్తుతున్నాం. అక్కడ సీసీ కెమెరాలు అంతా ఉన్నాయి. ఏ విధంగా వాళ్ళకి ఏం గవర్నమెంట్ తరఫున పెట్టారు.
సార్, ఆధార్ కార్డ్ రిజిస్ట్రీలోని.